ఇరవై రెండో అధ్యాయం సామెతల గ్రంథం. అరే నాన్న, సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఫస్ట్ క్వశ్చన్, ఎవరి ఉపదేశంను మనం వినాలి? అందరు చప్పట్లు కొట్టండి. ఎవరి ఉపదేశం వినాలి? ఎవరి ఉపదేశం? జ్ఞానులంటే నాకు ఇప్పుడు చెప్పాలి. జ్ఞానులంటే వాళ్ళు దైవ సేవకులు అయి ఉండొచ్చు. జ్ఞానులంటే దైవ సేవకులు అయి ఉండొచ్చు. రెండోదిగా మీకు మీ తల్లిదండ్రులు కూడా అయి ఉండొచ్చు. మీ తల్లిదండ్రులు కూడా చాలా మంది జ్ఞానవంతులు ఉంటారు, వాళ్ళైనా అయి ఉండొచ్చు. నెక్స్ట్ మీకు మంచి మాట చెప్పే అంటే మీ సహకారులైనా అయి ఉండొచ్చు. జ్ఞానులు అని అంటే దేవుని సన్నిధిలో వాక్యాన్ని నేర్చుకొని అవలంబించే వాళ్ళు జ్ఞానులు. ఆ జ్ఞానుల మాటను ఏం చేయాలంటే మనం ఏం చేయాలి? ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఏంటిది? ఎవరి మాట వినాలంట? జ్ఞానుల మాట మనం చెవి యొగ్గి వినాలి. ఆ మనం మనకి ఏ ఏ మాట ఇష్టం అనిపిస్తుంది? మనకు ముచ్చట్లు, ఆడవాళ్ళకు ముచ్చట్లు, మాటలు, కొత్త విషయాలు తెలుసుకోవాలంటే ఇంట్రెస్ట్. అయితే వీటన్నిటి ఇవన్నీ కావాలంట కాదంట. ఎవరి మాట వినాలి మనము? జ్ఞానుల మాట వింటే మనం రక్షింపబడతాం, బాగుపడతాం, మన జీవితాల్లో కార్యం. ఫస్ట్ క్వశ్చన్, ఎవరి మాట మనం వినాలి? జ్ఞానుల మాట. రెండో క్వశ్చన్, రెండో క్వశ్చన్ ఓ ఆ అక్క చెప్పేసింది. ఇప్పుడు నెక్స్ట్ అక్కకి నో ఛాన్స్ అడుగుదాం నేను, ఎందుకంటే అందరూ అన్ని ఆన్సర్లు ఒకరే చెప్తే ఎట్లా? రెండో క్వశ్చన్ ఓకేనా నాన్న? రెడీయా? బైబిల్ చూసి చెప్తారా, బైబిల్ తీ మూసేసి చెప్తారా, మీ ఇష్టం, కానీ నాకు ఆన్సర్ చెప్పాలి. ఎవరి మాట వినాలంట? జ్ఞానుల మాట. అయితే ఎవరితో సహవాసం చేయాలి? ఎవరితో సహవాసం చేయాలి? ఎవరితో సహవాసం చెయ్యాలి? అరే చేతులెత్తనే బాబు. ఆంటీ చెప్పండి ఆంటీ. ఈ ఇరవై రెండో అధ్యాయంలో ఉన్నదే చెప్పాలి, ఓకేనా? ఎవరితో సహవాసం చెయ్యాలి? శిష్యులతో సహవాసం. మరి అంటే ఎవరితో సహవాసం చేయాలి? శాంత గుణము గలవారితో, మంచి వారితో సహవాసం. అంటే మనకి నేను ఈ అధ్యాయంలోనే క్వశ్చన్, ఈ అధ్యాయంలోనే ఆన్సర్. ఓకే, ఇరవై రెండో అధ్యాయంలోనే ఏముంది? ఎవరితో సహవాసం చేయొద్దంట? కోపిష్ఠులతో. ఎవరితో? కోపిష్ఠులతో సహవాసం చెయ్యొద్దు. అంటే శాంత గుణం గలవారితో నువ్వు సహవాసం చేస్తే నీకు ఆలోచించే విధానం పెరుగుతుంది, ఆలోచించే విధానం పెరుగుతుంది. అదే కోపిష్ఠులతో సహవాసం చేస్తే నువ్వు కూడా ప్రతి విషయంలో తొందరపడతావు. ఆమేన్. మూడో క్వశ్చన్, ఎవరితో సహవాసం చెయ్యొద్దు?
అయితే ఏ రెఫరెన్స్ చెప్తారా? అబ్బా కరెక్ట్. అందరు వేసే చప్పట్లు, మీ అందరు కూడా నేను చప్పట్లు. Okay, third question third question బాలుని హృదయంలో స్వాభావికంగా ఒకటి పుడుతుందంట. రాని చెప్పరా ఏంద్రా? మూఢత్వం. అందరి చప్పట్లు కొట్టండి. రెఫరెన్స్ రెఫరెన్స్ కూడా చెప్పరాను, రెఫరెన్స్ కూడా చెప్పరాను, రెఫరెన్స్ కూడా చెప్పరాను. ఏం పుడుతుందంట? పదిహేను. అందరు చక్కగా టిక్ పెట్టుకోండి. బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికంగా పుట్టును. అంటే పుట్టుకతో ఏముంటదంట? మూఢత్వం అంటే మూర్ఖత్వం. మూఢత్వం అంటే మూర్ఖత్వం ఎక్కడి నుండి వస్తుంది? పుట్టుకతో. పుట్టుకతో అంటే రక్తంలో ఏమొస్తుందంట? ఆ దీన్ని మనం ఏసు రక్తం ద్వారా కడుక్కొని బాగు చేసుకోవాలి. అబ్బా వాళ్ళు మూర్ఖులు రా బాబు, మూర్ఖులు అని అంటాం కదా. ఆ మూర్ఖత్వం ఎప్పుడు మారుతుందంటే ఎప్పుడైతే మందిరానికి వచ్చి ఏసు రక్తం ద్వారా కడగబడి తను తాను పరిశుద్ధపరచుకుంటారో ఆ మూర్ఖత్వం ఏమైపోతుంది? తొలగిపోతుంది. దాన్నే మూఢత్వం అంటారు. బాలుడు పుట్టుకతో ఏమొస్తుందంట? మూఢత్వం. అంటే ఈ మూర్ఖత్వం పుట్టుకతోనే ఉంటదంట. మూడో క్వశ్చన్. నాలుగో క్వశ్చన్ అడుగుతాను నాన్న, నాలుగో క్వశ్చన్ ఓకేనా? అపాయం వచ్చుట చూచి ఎవరు దాగుతారు? చెప్పు దివ్య. అయిపోయింది దివ్య పని. నెక్స్ట్ నువ్వు చెప్పమ్మ. ఎవరు అపాయం వచ్చుట చూచి ఎవరు దాగుతారు? నాకు రెఫరెన్స్ కూడా చెప్పాలి, అందుకని టకకమని చెప్పొద్దు. బుద్ధిమంతుడు. అమ్మకు చప్పట్లు కొట్టండి. ఎవరు అపాయం వచ్చుట చూచి ఎవరు దాక్కుంటారంట? ఎన్నో రెఫరెన్స్? ఇరవై రెండు మూడు ఇరవై రెండు మన అదే నేను ఇప్పుడు మీకు అందరు చెప్పాను. నూట పంతొమ్మిదో కీర్తన సామెతల గ్రంథంలో అన్ని మాటలు ఒకటే రకంగా ఉంటాయి, కానీ అక్కడున్న చిన్న చిన్న పదాల్ని స్పెసిఫై చేశారనమాట. ఆ స్పెసిఫై చేసేది మనం నేర్చుకోవాలి. ఇప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము, బుద్ధికి మూలము, తెలివికి మూలం. అన్ని తెలివి, బుద్ధి, జ్ఞానం అని సపరేట్ సపరేట్గా ఇచ్చాడు. అన్నిటికీ ఒకటే ఏంటిది? యెహోవా యందు భయభక్తులు. మనం అనుకుంటాం యెహోవా యందు భయభక్తులు కలుగుట అంటే నాకు తెలిసింది ఏంది? జ్ఞానం. ఆ జ్ఞానానికి మూలం అనేస్తా.
అందుకే ఇక్కడ అపాయం వచ్చుట చూచి ఎవరు దాక్కుంటాడు? బుద్ధిమంతుడు. జ్ఞానం అనేది వేరుంది, బుద్ధి అనేది వేరుంది. అందుకే నేను మీకు చెప్తాను, నేను అన్నాను కదా, జ్ఞానము, బుద్ధి, తెలివి, వివేచన వీటికి చాలా డిఫరెన్స్ ఉంది. మనం అనుకుంటామా పదాలన్నీ ఒకటే అని, కానీ అందులో కూడా డిఫరెన్సియేషన్ ఉంది. నేను మీకు రాబోయే దినాల్లో చెప్తా, నేను చాలాసార్లు అన్నా ఈ నాలుగిటికి డిఫరెన్స్ అంటే ఏంది చెప్తాను. ఈ రోజు ఫోర్త్ క్వశ్చన్ ఏంటిది? అపాయం వచ్చుట చూచి ఎవరు దాక్కుంటారు? బుద్ధిమంతుడు. ఐదో క్వశ్చన్, ఐదే క్వశ్చన్లు అడుగుతాను అన్నాను కదా, ఐదే క్వశ్చన్. ఐదో క్వశ్చన్, అప్పు చేయువాడు అప్పిచ్చువానికి మనకు అందరికీ తెలుసు. అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడు అంటే, దాసుడు అంటే కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే బానిస. అప్పిచ్చువాడు అప్పు తీసుకునే వానికి ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మనం ఏమవుతాం? దాసులం. దాసులు దాసులు వేరు, స్వతంత్రులు వేరు. దాసులు కుమారులు ఎప్పటికీ కారు. దాసులు కుమారులు ఎప్పటికి కారు. స్వతంత్రులు ఏమవుతారు? కుమారులు అవుతారు. కుమారులు అంటే ఏంటంటే ఆ కాలంలో ఎవరైతే ఒక మనిషిని తెచ్చుకున్న, ఇప్పుడు ఒక మనిషిని ఇంట్లో దాసునిగా తీసుకొస్తారు కదా, తీసుకురాగానే ఈ చెవుకి, మీరు ఈ చెవుకి కమ్మలు ఎందుకు పెడతారో తెలుసా? మీకు తెలియదు, గుర్తు. ఈ చెవికి కమ్మ ఎవరు ఆ కాలంలో ఎందుకు పెట్టేవాళ్ళంటే, ఈ బిడ్డ నా ఇంటికి దాసుడుగా వచ్చాడని చెవు కుట్టిస్తారు. మనోళ్ళు ఇప్పుడు అది ఫ్యాషన్. ఇప్పుడు ఇక్కడ కాదు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పది పెడతారు. ఓ దేవా, అంటే ఎన్ని ఎన్ని రకాల దాసులు వాళ్ళు, వాళ్ళకి తెలియదు వాట్స్ the reason అని. ఎందుకు కుట్టిస్తారు అని అంటే, ఈ పలానా అబ్బాయి మా ఇంటికి నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను, దాసునిగా తెచ్చుకున్నాను కాబట్టి ఆ అబ్బాయికి ఏం చేస్తారు? కుట్టిస్తారు. విడిపించేటప్పుడు ఏం చేస్తారు? తీసి పడేసుకోవచ్చు. ఇది కమ్మకున్న ఆంతర్యం. మనోళ్ళు అది ఫ్యాషన్ అనమాట. పుట్టంగానే పిల్లలు పసిపసి పిల్లలకి పొడిసి పొడిసి కుట్టించేస్తారు, ముక్కుకు కూడా కుట్టిస్తారు. ఇంకా అబ్బా ఏం కుట్టించారో నాకు తెలియదు కానీ ఆ పిచ్చి అనమాట. కానీ ఆ దానిలో ఉన్న ఆంతర్యం ఏంటంటే ఇది, ఒక మనిషిని దాసుడుగా అంటే ఇజ్రాయేల్ ప్రజల్ని ఒకవేళ ఐగుప్తుడు తెచ్చుకుంటే అట్లా కుట్టించేవాళ్ళంట. అది ఆంతర్యం. అప్పు ఇచ్చేవాడు అప్పు తీసుకున్న వానికి దాసుడు. ఇప్పుడు మీరెవరు? మనం ఏంటిదంట? మనం స్వతంత్రులం. స్వతంత్రులు పరలోక రాజ్యానికి వారసుడు. వారసుడు అంటే కుమారుడు. కుమారుడు ఎప్పుడు కుమారుడు అవుతాడు తెలుసా? ఎప్పుడైతే ఈ అప్పు నుండి విడిపింపబడతాడు చూసావా, అప్పుడు ఒకవేళ తన దా ఆ ఇంటి యజమానుడికి ఈ అబ్బాయి మీద కనికరం కలిగి ఆ అప్పంతా తీరిపోయి ఈ అబ్బాయి యొక్క పని అయిపోయిన తర్వాత కావాలంటే ఈ అబ్బాయిని కుమారుడుగా కూడా తీసుకోవచ్చు. కుమారుడుగా కూడా రాసేసుకొని, లేదు నా ఇంట్లో కుమారుడిని ఎలా చూసుకుంటాను నేను అలా చూసుకుంటానని కూడా తీసుకోవచ్చు. ఆ కాలంలో రూల్స్ అనమాట. మోషే రాసిన ధర్మశాస్త్రంలో ఈ రూల్స్ ఉండేటి. ఇప్పుడు మనం దాసులమా స్వతంత్రులమా?
అంటే యేసయ్య మనల్ని ఆయన రక్తం ద్వారా మనల్ని విడిపించి విమోచించాడు. ఈ ఈ తుష్టమైన అప్పు ద్వారా మరలా సాతాను అనే కాడి కింద మనం చిక్కుకొనకుడి. ఏమవ్వద్దు? చిక్కుకోకూడదు. చిక్కుకుంటే తర్వాత మనల్ని విడిపించేవాడు దేవుడు ఒక్కడే. ఒకవేళ దేవుడు మన పట్ల ఇష్టం చూపి చూపక విడిపించకపోతే అమ్మో, కొందరిని నేను అందుకే ఈ వాక్యాన్ని పలానా అప్పుడప్పుడు నాకు జ్ఞాపకం వస్తుంది. ఏం తెలుసా? నేను నీ తల్లికి పరిత్యాగ పత్రిక ఇచ్చి తిని అప్పుల వానికి అమ్మి వేసి తిని. ఎక్కడుంటో తెలుసా? నీ పేరు బ్యూలా అని, నీ పేరు హెప్సిబా అని పెడతాను అంటాడు కదా యెషయా యాభై ఆరో యాభై ఏడు, దాని మీద ఉంటుంది చూడండి. మీ తల్లికి నేను పరిత్యాగ పత్రిక ఇచ్చాను, నిన్ను అప్పుల వానికి అమ్మి వేశానంట. అంటే నీ తల్లి ప్రార్థన, నీ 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 తల్లికి ఏం ఏం చేశాడంటే దేవుడు, నీ కొడుకుని నేను చూసుకుంటాను ఆగు అని చెప్పి ఏం చేశాడు? అప్పులోడికి అమ్మేశాడంట. దేవుడు అమ్మేశాడంట. అట్లా మనం అమ్మబడకూడదు, మనం దాసులం అవ్వద్దు. మనం ఏమవ్వాలి? స్వతంత్రులం అవ్వాలి. మనం దేవుని సన్నిధిలో స్వతంత్రంగా ఉండాలి. ఈ అప్పుల విషయంలో కూడా చాలా చాలా ఆంతర్యాలు ఉన్నాయి. ఈ ఫిఫ్త్ క్వశ్చన్ ఏంటిది? ఫిఫ్త్ క్వశ్చన్, అప్పిచ్చేవాడు అప్పు తీసుకున్న వానికి దాసుడు. వచ్చే వారం ఇంకా ఫైవ్ క్వశ్చన్స్. ఓకే, చలిగా, ఎందుకంటే ఆమె ఆల్రెడీ వస్త్రం కుట్టి పెట్టింది. ఆ వస్త్రం రక్షణ అనే వస్త్రం. ఏ వస్త్రం? ఆ వస్త్రం రక్షణ అనే వస్త్రం నీకే కాదు, నీ ఫ్యామిలీకి కూడా ఉండాలి. అందుకే చలి కలుగుతుందన్న భయం ఆమెకి లేదంట. చలి అని అంటే ఒక ఏదో ఒక కష్టం, ఒక ఉపద్రవం, ఒక రాకడ అయిండొచ్చు. ఆ అది రాకడ వచ్చినప్పుడు నా కుటుంబము విడవబడుతుందన్న భయం ఆమెకి, చలి కలుగుతుందన్న భయం ఆమెకి లేదు. ఆ వస్త్రం ఏం వస్త్రం అంటే రక్షణ వస్త్రం. ఆమె ధరించుకుంటది, తన కుటుంబీకులకు ధరింపజేస్తుంది. ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో నేను పది క్వశ్చన్లు అడిగాను. ఈ ఈ ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగలేదు లాస్ట్ వీక్. ఈ క్వశ్చన్ చలి కలుగుతుందన్న భయం లేదన్న క్వశ్చన్ నేను అడగలేదు. అమ్మ, ఇట్లా నేను అడుగుతున్న క్వశ్చన్స్ అన్ని మీరు ఏం చేస్తారంటే చక్కగా రాసి పెట్టి నాకు ఇస్తే నేను మీకు టెస్ట్ పెడతా. హల్లెలూయా. రాగలరు, ప్రతి సమస్యని ఈజీగా దాన్ని ఎట్లాగైనా పరిష్కారం చేసుకోగలరు. అందుకే నేను మీకు చెప్పేది, వాక్యం చాలా అవసరం. వాక్యం మీ హృదయానికి చాలా అవసరం. వాక్యం మీ పాదములకు దీపం, మీ త్రోవకు. త్రోవ అంటే ఏంటిది? మీరు మీ ఇంట్లో ఫ్యామిలీలో దారి అంటే మనం నడిచే దారికి ఇదేం మనకేమో అవసరంలా, మనం ఏదో ఒక లైట్ పెట్టుకొని వెళ్ళిపోతాం. మన ఫ్యామిలీలో వచ్చే కష్టానికి, మన ఫ్యామిలీలో వచ్చే ఒక సమస్యకి ఏంటి పరిష్కారం? వాక్యం. నువ్వు వాక్యం చదివితే దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు, నీకు బుద్ధిని ఇస్తాడు, తెలివిని ఇస్తాడు. ఎలా మనుషులను ట్యాకిల్ చేసుకోవాలనేది ఏ ఏది నేర్పిస్తుంది?
వాక్యం నేర్పిస్తుంది. అందుకే నీ వాక్యం నీ హృదయంలో ఉండాలి. నీకు కష్టం వచ్చినప్పుడు నీ వాక్యం హృదయంలో లేకపోతే నువ్వు పడిపోతావు. చలి తగులుతుంది, కష్టం వస్తుంది, చలి తగులుతుంది అన్న భయం ఉండకుండా ఆ స్త్రీ ఉందంటే ఆమె రక్షణ అనే వస్త్రాన్ని ఆ కుటుంబానికి ధరింపజేసింది. ఆమె చెప్దామా? పోయిన వారం పది క్వశ్చన్లు, ఈ రోజు పదకొండో క్వశ్చన్. మళ్ళీ ఇరవై రెండో అధ్యాయంలో ఎన్ని క్వశ్చన్లు నేర్చుకోవాలి? నెమరేయాలి యేసయ్య, నెమరేయాలి. అయ్యా మీ కృప కృప కలుగునట్లుగా సహాయం దయచేయండి తండ్రి. మీరే గొప్ప దేవుడుగా కార్యం చేయండి, గొప్ప దేవుడుగా కార్యం చేయండి అయ్యా. వారి సమస్యలన్నీ తొలగిపోయి నీ సన్నిధిలో స్థిరపడే కృప దయచేయండి అయ్యా. కష్ట దినములు, దుఃఖ దినములు, రోగ దినములు అన్ని సమాప్తంలో అవ్వాలి ప్రభు. మీరే గొప్ప కార్యాలు చేయమని మందిరంలో పనులన్నీ జ్ఞాపకం చేసుకొని నీ ఆలోచన ప్రకారం నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.